Hi hello welcome back to Manasa Natural Vlogs. మార్నింగే కేతన్ 7:15కే వాళ్ళ నాన్నతో స్నానం చేపించేసుకున్నాడు. రెగ్యులర్గా నేనే చేపిస్తాను, కానీ పని ఉంది నాకు, లేట్ అవుతుంది. మళ్ళీ కేతన్తో పెట్టుకుంటే ఇంకా డిలే అవుతుంది పని నాకు. నువ్వు చేపించేసేయ్ అంటే చేపించాడు కేతన్కి. ఇంకా బయట కూడా కేతన్ లేవకముందే క్లీన్ చేసాము, వాటర్ పట్టించాడు. చిన్న ఉన్నప్పుడే క్లీన్ చేస్తాను బయట, ఎందుకంటే లోపల ఇంట్లోంచి బాత్రూంలోంచి వాటర్ పట్టుకెళ్ళాలి, బయట ట్యాప్ కనెక్షన్ ఏమి ఉండదు. అందుకు చిన్న ఉన్నప్పుడు అందిస్తే వాటర్ క్లీన్ చేస్తాను అనమాట. ముందు రోజు ట్యూస్డే ఇంకా క్లీన్ చేయలేదు, నాన్ వెజ్ తిన్నామని. కేతన్కి కొత్త డ్రెస్సే వన్ టైం వేసాను, అదే ఒక 2 అవర్స్ 1 అవర్ వేసింటాను అంతే. ఊరి దగ్గర పెట్టేశాను. టీ షర్ట్స్ ఉన్నాయి కానీ నాకు పండగ ఉందని అంత ఐడియా రాలేదు, ఊరి దగ్గరే పెట్టేశాను, ఇంకా ఉన్నదే వేసాను అనమాట.
సాగుతున్నా.
ఏంది కేతన్?
సావు.
ఎవరిని?
నేను సాగుతున్నా.
పో డ్యూటీకి పోను.
గుర్తుకో సాగుతున్నా ఫ్యాన్తో.
వద్దా నాన్న? పోనేనా డ్యూటీకి?
పో.
వెళ్ళిపోనేనా? ఏడ్సావా పోయేటప్పుడు?
వేసాను.
నిజం చెప్పు.
వేసాను.
సరే అయితే మరి బాయ్ చెప్పు నాన్నకి.
బాయ్ నాన్న.
కొడతాడులా నిన్ను ఇంట్లో ఉంటే ఎప్పుడు?
ఒరే సాగుతుంది సెల్లు సెల్లు ఆపేసం పెట్టు. ఏ సాగుతుంది సెల్లు పెట్టు. సాగుతుంది సెల్లు పెట్టు.
అట్లా మాట్లాడద్దు నాన్న. నాన్న ఫోన్ పెట్టించు రైమ్స్ చూస్తా అని చెప్పాలి అంతే. అట్లా అనకూడదు,
బాగుతున్నా.
అట్లా అనకూడదు, తప్పు. సారీ చెప్పు నాన్నకి,
నీ పని పో.
సారీ చెప్పు, సారీ చెప్పు.
నాకు నేను సెల్లు చూసాను, నేను చంపేశాను.
అమ్మో చంపేచావు.
చంపేశాను.
ఓయమ్మ ఓయమ్మ. మార్నింగ్ 7:30కి నానబెట్టాను పెసరపప్పు. ఇంకా ముందు రోజు అది చెప్పా కదా నాన్ వెజ్ తిన్నామని. ఇంకా మార్నింగ్ అంతా ఇల్లు క్లీన్ చేసిన తర్వాత నానబెడుతున్నాను. నేను అంతా పని అయిపోయేలోపు పూజ అంటే దీపాలన్నీ క్లీన్ చేసి అంతా అయ్యేసరికి ముగ్గు కూడా వేయలేదు అప్పటికి, స్నానం చేశాక వేద్దామని చెప్పి. ఇక నా అంతా ఇలా ఒక 3 అవర్స్ 2 అవర్స్ అయినా పడుతుంది నాకు మినిమం, ఎందుకంటే మధ్యలో కేతనికి మళ్ళీ నేను టిఫిన్ చేసి తినిపించాలి. నా అంతా అని చెప్పేసి పెసరపప్పు నానబెట్టాను. ఒక సైడ్ ఏమో పానకంకి బెల్లం నలగొట్టి.
అమ్మ, నా చెప్పులు కావాలా?
ఎందుకు
నా చెప్పులు లేకపోయింది.
ఎక్కపోయినా నాకేం తెలుసు,
నాకేం తెలుసు?
నాకేం తెలుసు,
అమ్మ, అది చేస్తున్నారు.
ఏమో నేను చూడలే.
ఏ నాకు సాగుతున్నా.
అందరినీ భలే చావగొడతావు బా.
అయ్యా.
యూట్యూబ్లో చూసి ఏదో అలా కష్టపడి ముగ్గేసాను అనమాట. నాకు ఈ ముగ్గేయడానికి ఒక అరగంట పట్టింది. కేతను ఫోన్ ఇవ్వట్లేదు నాకు, టీవీలో పెట్టిద్దామంటే కరెంట్ లేదు, ఇవ్వట్లేదు. అట్లనే ఏడిపించేసి వేసానమాట సెల్ చూస్తా.
ఇంకా మామిడాకులు కట్టేశాను. ముగ్గేసిన తర్వాత నేను కడతా ఉంటే కేతన్ అందివ్వమంటే కింద కూర్చొని కొట్టుకుంటా ఆడుకుంటున్నాడు. మాకు కింద ఓనర్ వాళ్ళకి చెట్టు ఉంటుంది అనమాట, పై వరకు మాకు బిల్డింగ్కి అందుతుంది. ఇంకెలాగ అవైలబుల్గా ఉన్నాయి కదా, చిన్నగా చెప్తే పలకడు, ఉన్నాయి కదా అని చెప్పి నేనే ఇంకా మార్నింగ్ తెంపేసి కడుతున్నా అనమాట. నేను ఇక్కడ కడతా ఉంటే కేతన్ వెనక ఏం చేశాడు చూడండి, ముగ్గు మొత్తం చెడిపేసినాడు. నేను మ్యాక్సిమము ముగ్గు రాయితో అదే చాక్ పీస్తో కానీ కలర్ ఉంటాయి కదా అది వాటితోనే వేస్తాను. ముగ్గు పిండితో రేయర్గా వేస్తే ఎప్పుడైనా ఫ్రైడే అలా వేయాలనిపించినప్పుడు మంచి రోజులు ఉన్నప్పుడు వేస్తాను. వేస్తే ఇలా మొత్తం అంతా కుప్ప చేసేస్తాడు చూడండి. భలే కోపం వచ్చేస్తుంది ఆ టైంలో నాకు. ఏదో మాట్లాడుతున్నాడు నాతో, నేను ముందు మామిడాకులు కట్టుకుంటుంటే డోర్కి వెనకేమో మొత్తం కుప్ప చేసి పెట్టినాడు. ఏదైనా ఇలా ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు ఎప్పుడు. చేసినప్పుడు మనం అలా ఒక సీరియస్ ఒక లుక్ వేసినామంటే ఒక స్మైల్ ఇస్తాడనమాట మనకి. ఆ స్మైల్ చూసి మనము సైలెంట్ అయిపోవాలని చెప్పి. వాడి తెలివితేటలు అసలు మామూలుడు కాదు. తలకాయ బీపీ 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 లేస్తుంది. పని బాగా ఉన్నప్పుడే డిస్టర్బ్ చేస్తాడు కేతన్. అంటే ఇది పెద్ద పని అనుకోవచ్చు, మరీ అంత పెద్ద పని కాదు. కాకపోతే ఏమంటే ఇలా కేతన్ని పెట్టుకొని పని చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది తనకి. ఆ టైంలో ఏమన్నా నేను ఫోన్ ఇచ్చాను, ఫోన్ ఇచ్చి మరీ దీపం పెట్టుకుంటా అంటే అక్కడ పడేసి టీవీలో రైమ్స్ పెట్టించాను, ఫోన్ పెట్టించాను, అవి రెండు కాదని మళ్ళీ వచ్చి నా దగ్గర కూర్చొని ఎక్కువ కర్పూరం తీస్తాడు, పసుపు కుంకుమ ఇలా ఏదో ఒకటి పట్టుకొని పడేస్తూనే ఉంటాడు కింద. తప్పదు ఇంకా వాడిని పెట్టుకొని చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. దానితో నేను దీపం పెట్టడం అనిపిస్తుంది నాకు, ఇంత కోప్పడుతున్నాను నేను పెట్టి కూడా ఏం లాభము, ఏదైనా ప్రశాంతంగా చేయాలి కదా మనము, ఇష్టంగానే చేస్తూ ఉంటాను. డిస్టర్బ్ చేస్తాడు, ఒకటి రెండు సార్లు చెప్తాను, 10 సార్లు కూడా చెప్తాను ఒక్కొక్కసారి. ఎంతన్నా చెప్పండి, ఎన్నిసార్లు చెప్పినా ఒక్క ఏటు పడ్డ తర్వాత సైలెంట్ అవుతాడు తప్ప మనం 100 సార్లు చెప్పినా కూడా వాడు వినడు. అంత ఇరిటేట్ చేస్తాడు నన్ను అయితే అసలు. అమ్మో, ఒక్కొక్కసారి ఏడుపు వచ్చేస్తుంది నాకు, ఏంట్రా నాయనా వీడితో అని చెప్పి. ఉగాదికి ఇంట్లో ఎలాగో లేం కదా, దేవుడికి పళ్ళెం వేసుకుంటాము, అలా చేయలేదు కదా శ్రీరామనవమికైనా వేద్దాం అనుకున్నాను, కానీ నాకు అవ్వలేదు, ఇంకా కేతంతో చేయలేను. అంటే ఇంట్లో చిన్న అలా ఉంటే కొంచెం సపోర్ట్ ఉంటుంది కాబట్టి వాటిని చూసుకుంటా ఉంటే చేసుకోగలుగుతాను. నేను ఇక్కడ ఏదైనా వదిలేసి అక్కడ ఏదైనా పని చేసుకుంటున్నానంటే ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తాడు. అప్పుడు నాకు అది డబుల్ పని అవుతుంది తప్ప ఏముండదు. అంత హెక్టిక్గా చేయడము ఏమి అంత ఎందుకులే, మనం శ్రీరామనవమికి ఎలాగో వడపప్పు పానకం పెడతాం కదా, ఇంకా అలాగే నైవేద్యం పెట్టుకుందాము అని చెప్పి ఇంకా సింపుల్గానే చేసేసుకున్నాను. అక్కడికే ఆ మాత్రంకే నాకు టైం 11 అయింది. 6కో 6:30కో లేచాను. ఇల్లు కడగడం స్టార్ట్ చేసినప్పటి నుంచి దీపం పెట్టేది అంతా ఎక్కడ నాన్ స్టాప్గా చేస్తే, మధ్యలో అంటే తినడానికి అతనికి తినిపించాను ఇడ్లీ చేసి, అంత టైం అయిందనమాట 11. ఇంకా అది అయిపోయిన తర్వాత మళ్ళీ వంట చేయాలి, ఏదో ఒకటి ఉండనే ఉంటుంది.
పెళ్ళికి ముందు నేను ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ వరకు సాయిబాబాని కొలిచాను. ఇంకా ఆ తర్వాత పక్కన పెట్టేసినాను, ఇంకెవరిని కొలవలేదు. పెళ్ళైన తర్వాత కూడా అలానే ఉన్నాను. చిన్న చెప్పంగా చెప్పంగా నీకు భయం లేదు భక్తి లేదు అంటా అంటా ఇంకా మెల్లిగా అలవాటు చేసుకున్నాను అనమాట. కానీ నేనేం పెట్టేదాన్ని కాదు, చిన్నానే మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ దీపం పెట్టేటోడు. ఈ మధ్య కాలంలో అంటే ఇప్పుడు డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఈవినింగ్ టైంలో పెట్టాడు, మార్నింగ్ పెట్టేసి వెళ్తా ఉండే. ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచే పెట్టట్లేదు అనమాట. మా అత్త వాళ్ళ ఊరికి వెళ్ళినా సరే అది స్నానం అయితే కంపల్సరీ, అది ఏ సీజన్ అయినా ఏ రోజైనా తనకి ఫీవర్ వస్తున్నా సరే మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ 2 టైమ్స్ స్నానం చేస్తాడు. అదొక పెద్ద గుడ్ హ్యాబిట్. హాయ్ హలో, మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ హ్యాపీ శ్రీరామనవమి, శ్రీరామనవమి శుభాకాంక్షలు. అదొక ఆనందం వాడికి ఏందో మరి. ముగ్గేస్తే ముగ్గు చెడిపోయడం, గడప మీద పువ్వులు ఉంటే అవన్నీ పీకి అంతా చల్లా చెదరు చేసేయడం. హ్యాపీ శ్రీరామనవమి అను. హ్యాపీ శ్రీరామ నవమి. యాక్చువల్గా ముగ్గురం కలిపి విష్ చేద్దామని అనుకున్నా. చిన్నాక హాలిడే లేదు, తొందరగా వెళ్ళిపోయినాడు. ఇంకా అంటే యాజ్ యూజువల్ టైంకి వెళ్ళిపోయినాడు. నాకు నిన్న ఏం క్లీనింగ్ చేయలేదన్నమాట, ఇల్లు బయట లోపల క్లీన్ ఏం చేయలేదు. నిన్న నాన్ వెజ్ తిన్నామని చెప్పేసి ఏం చేయలేదు. ఇంకా ఈరోజు ఇల్లు క్లీను, దేవుడి సామాన్ అంతా క్లీన్ చేసి దీపం పెట్టి చేసేసరికి 11 అయింది. కరెక్ట్గా అనుకున్నా 11 అవుతుందని, కరెక్ట్గా 11 అయింది. కేతనికి మధ్యలో టిఫిన్ తినిపించేది ఒక పెద్ద పని ఉంటుంది అనమాట. అది లేకపోతే తొందరగా పని అయిపోతుంది, అంతసేపు తినిపించకుండా ఉండలేం కదా. అలా కేతన్తో ఒక గంట ఎలాగైనా సరే మార్నింగ్ వేస్ట్ అవుతుంది అనమాట దీపం పెట్టాలంటే. మార్నింగే అడిగాను చిన్నాని ఏం స్పెషల్ చేయాలంటే ఏం వద్దు అన్నాడు. ఇంక ఇప్పుడు వంటకి స్టార్ట్ చేయాలి. ఫోన్ చేసి వస్తాడో రాడో అడిగేసి డిస్టర్బెన్స్ చేస్తానన్నాడు కేతన సౌండ్. రే బాబా బాబా బాబా. ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే లంచ్ చేసేసాను అనమాట. అప్పుడు స్టార్ట్ చేస్తే 11:30కి స్టార్ట్ చేస్తే దగ్గర దగ్గర 1 అయింది నాకు పని అంతా అయిపోయేసరికి. తీరా పని అయిపోయాక కేతన్ నిద్రపోయినాడు. అంతా రెడీ అయిపోయింది వంట, తినమంటే తినలేదు, ఇంకా నిద్రపోయాడు. లెమన్ రైస్ చేశాను, గుత్తి వంకాయ. మాకు lemon rice all time favourite అనమాట. చిన్నాకు నాకు, మా అత్త కూడా తింటుంది, మా అమ్మ కూడా తింటుంది లెమన్ రైస్, చాలా ఇష్టము. చిన్నాకి ఆలు ఫ్రై అయినా చేయాలి, లేకపోతే వంకాయ చేస్తే గుత్తి వంకాయ చేస్తేనే ఇష్టం అనమాట. ఇంకా వేరే రూపంలో వంకాయని చేస్తే తినడు. రసం చేశాను, వైట్ రైస్ ఉంది. తర్వాత అడిగితే ఫోన్ చేసి ఏం చేయమంటావు, పాయసం చేయనా అంటే చిన్న కేసరి చేయన్నాడు. సరే సింపుల్గా అయిపోతుంది కదా, నాకు కూడా ఈజీగా ఉంటుంది అని చెప్పి కేసరి చేశాను. ఇంకా పెరుగు, వడపప్పు.
వడపప్పు పానకం అలానే ఉన్నాయి. మ్యాక్సిమం నాకు తెలిసి వాళ్ళు తినరు, చిన్న తినడు, కేతను కూడా పానకం అని తాగడు, చిన్న తాగడు. అందులో కొంచెం పచ్చి కొబ్బరి బెల్లం ముక్కలు వేసుకొని తింటే వడపప్పులో చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇదే అనమాట మా ఇంటి శ్రీరామనవమి. మీరందరూ కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్లో చెప్పండి. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ do subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.